హలో అండి, welcome back to Ramya's vlogs అండి. ఈరోజు నేనైతే లంచ్ బాక్స్కి ఏమేమి చేశాననేది చూపిస్తున్నానండి. ఈరోజైతే టమాటా పప్పు చేద్దామని చెప్పేసి పప్పు అయితే కడిగేసుకున్నాను. అలాగే నీళ్ళు పోసేసి పసుపు, కారము, చింతపండును కూడా వేసేసాను. కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే నీళ్ళని వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించుకుందామని చెప్పేసి పెట్టేశానండి. ఈలోపు నేను బాంబినో చేద్దామని చెప్పేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే అని చెప్పేసి ఒక కప్పు బ్యాంబినోని అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. మీరేం చేశారండి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే? బ్రేక్ఫాస్ట్లోకి బాంబినో అయితే మా పిల్లలకే కాదండి, నాకు కూడా చాలా ఇష్టము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారు కదండి, ఇలా బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక సాజీరా, పట్టా, ఇలాచీ, లవంగా వేస్తున్నానండి. చాలామంది ఆవాలు, జీలకర్ర వేస్తారు. అలా కాకుండా ఇలా సాజీరా, పట్టా, ఇలాచీ, లవంగా వేసారనుకోండి, మనం బగారన్నం తిన్న టేస్ట్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిలను కూడా వేసాం కదా, అవి కొంచెం మగ్గిపోయాక కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఒక గుప్పడి పుదీనా వేసానండి. క్యారెట్తో పాటు మీరు బంగాళాదుంపను కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వేయలేదు, క్యారెట్ ముక్కలే వేసాను. అవి కూడా ఇలా పొడవుగా కట్ చేశానండి. చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంటుందని పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. మా ఇంట్లో అయితే మాకందరికీ ఇష్టము బాంబినో. మా వారికి అయితే వేడివేడిగా ఉంటేనే ఇష్టము, కొంచెం చల్లారాక అస్సలు తినరు. మా పిల్లలు నేను మాత్రం చల్లగా అయినా కూడా తింటామండి, మాకంటే అంత చాలా ఇష్టం బాంబినో. ఇప్పుడు పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒక కప్పు బాంబినోకి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నీళ్ళని వేసాం కదా, నీళ్ళు బాగా మరిగించుకోవాలి. నీళ్ళు బాగా మరిగిపోయాక మనము వేయించుకున్న బ్యాంబినోని వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని ఏదైనా ఉప్పు తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. చాలా బాగుంటుందండి. మనకి ఇది ముద్ద ముద్దలా కాకుండా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఎందుకంటే మనము బ్యాంబినోని మంచిగా వేయించుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు టైం తీసుకొని మనం కలర్ మంచిగా వచ్చినాక అప్పుడు మనం బ్యాంబినోని తీసేయాలండి. అప్పటి వరకు మనం వేయించాలి. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చూసారు కదండి, పొడి పొడిలాడుతూ బాంబినో అయితే రెడీ అయిపోయింది మనకి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసే పెట్టేసుకుందాము. కొద్దిసేపు అయ్యాక సెట్ అయిపోతుంది అదే. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇడ్లీ దోశనే కాకుండా బాంబినో, ఉప్మా, మా ఇంట్లో పోహా కూడా చేస్తామండి. చాలా ఇష్టము మా పిల్లలకి. ఇంకా బాంబినో అయితే అయిపోయింది కదండి. ఇంకా మజ్జిగ చేద్దామని చెప్పేసి రాత్రి అయితే నేను పెరుగును తోడు పెట్టేశాను. పెరుగు మంచిగా తోడెక్కింది.
తోడిపోయింది అనమాట. ఇప్పుడు నేనైతే మజ్జిగ చేస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం అండి మజ్జిగ అంటే. మా చిన్నదైతే చాలా ఇష్టపడి తింటుంది మజ్జిగ. అలాగే పెరుగునైతే బాగా తినేస్తుందండి తను మజ్జిగ కంటే. పెరుగులో చక్కెర వేసుకొని కూడా తను తినేస్తుందండి, తనకి చాలా ఇష్టము. నాకు కూడా పెరుగు చక్కెర రొట్టె అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మజ్జిగ అయితే చేసేసుకున్నాను. కొన్ని నీళ్ళు పోసేసి బాగా చిలకొట్టుకున్నాక ఒక డబ్బాలో వేసేస్తున్నానండి, జార్ డబ్బాలో. ఇప్పుడు దాంట్లోకి నేను ఇక్కడ సబ్జా గింజల్ని వేస్తున్నానండి, పావు టీ స్పూను. ఎందుకంటే మనకి ఒంటికి చలవ కాబట్టి. మా వారు బయట తిరుగుతూ ఉంటారు కదా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అని చెప్పేసి తనకైతే కంపల్సరీ డైలీ నేను బటర్ మిల్క్ ఇలా చేసిస్తాను మజ్జిగ. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసాను. మీరు కావాలంటే ఇక్కడ జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేశానండి. ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి రుబ్బేసుకుందామండి. నేను చింతపండు వేసాను కదండి, అందుకే కొంచెం పప్పు ఉడకలేదు. జనరల్గా అయితే నేను చింతపండు వేయకుండానే ఉడకబెట్టుకుంటాను. ఎప్పుడన్నా టైం లేకపోతే ఒక్కొక్కసారి చింతపండుతో సహా పప్పును ఉడికించుకుంటానండి. చింతపండు వేయకుండా అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పును రుబ్బేసుకున్నాము. అలాగే మనము ఉప్పును కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపును పెట్టుకుందాము. ఆల్రెడీ కడాయిలో ఆయిల్ వేసేసాను కదా. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. మంచిగా చిటపటలాడాక ఇప్పుడు దాంట్లోకి ఎండుమిర్చిలను వేసుకుందామండి. కొంచెం మంచిగా వేగిపోయాక దాంట్లోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలను వేస్తున్నానండి. మీరు ఇక్కడ వెల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయలు వేస్తున్నాం కదా, ఇంకా అవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పోపులో వేసి మనము పప్పులోకి వేసామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మనకి పప్పులోకి అయితే. ఇప్పుడు కరివేపాకును కూడా వేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా కాదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది, పప్పులో వేసేసాను. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి టమాటా పప్పునైతే ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా వారికి అయితే డైలీ అయితే కంపల్సరీ లంచ్లోకి అయితే చపాతీ ఉండాల్సిందేనండి. అన్నం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ చపాతీ అయితే ఉండాల్సిందే. మా ఇంట్లో అయితే నేనైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆశీర్వాద్ ఆటానే యూస్ చేస్తున్నాను. ఇదివరకైతే షర్బతీలు అవి తెచ్చేదాన్ని, ఇప్పుడు టైం లేదని చెప్పేసి ఇప్పుడు ఆశీర్వాద్ ఆటాలోనే మనకి షర్బతీ పిండి దొరుకుతుందండి. టెన్ కేజీస్ ప్యాక్ తీసుకున్నాం మేము. అది ఫైవ్ ట్వంటీయో ఫైవ్ థర్టీ రూపీస్లో మనకి వచ్చేస్తుందన్నమాట షర్బతీలు.
గోధుమ పిండి, జనరల్ది కాకుండా ఇదనమాట. అది కూడా బాగానే ఉందండి పిండి, మనము వాడుకోవచ్చు. ఇప్పుడు చపాతీలు అయితే చేసేస్తున్నానండి. తనకి రోజు రెండు చపాతీలు ఉండాలి. అలాగే ఒక కప్పు వరకు రైస్ అయితే సరిపోతుందండి తనకి. ఇప్పుడు చపాతీలు అయితే రెడీ అయిపోయాయి కదండి. మార్నింగ్ అయితే నాకు ఇంత పని ఉంటుందండి, చపాతీ అయితే కంపల్సరీ చేయాలి, ఎంత పని ఉన్నా పని లేకపోయినా కానీ. ఇప్పుడు రెండు చపాతీలు చేసేసాక ఇప్పుడు ఒక బాక్స్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు కిచెన్ని బాగా క్లీన్ చేసేసుకుందాము. పొడి పిండి పడింది కదండి. ఇప్పుడు బాక్స్ పెట్టేటప్పుడు బాక్స్కి అంతా పిండి అంటుతుంది కాబట్టి ఒకసారి క్లీన్ చేసేసుకొని నేను రెడీ చేసిన చపాతీలు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఇప్పుడు కాంచి డబ్బాలో పెడుతున్నానండి. ఇదివరకైతే స్టీల్ డబ్బాలోనే పెట్టేదాన్ని, ఇప్పుడు కాంచి డబ్బాలు తీసుకున్నాను. బోరోసిల్ కంపెనీవి డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. మూడు సెట్ వచ్చాయి. సపరేట్ ఇంకొకటి చపాతీ పెట్టింది మాత్రం సపరేట్గా నైంటీ నైన్ రూపీస్కి తీసుకున్నాను.